రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో అనేది మూడో స్ప్రేయింగ్ అనేది ఏం చేయాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అయితే మనకు కొన్ని ఏరియాలో వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఇప్పుడు చాలామంది అయితే మూడో స్ప్రేయింగ్ అయితే రైతులు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఈ మూడో స్ప్రేయింగ్కి వచ్చి మనకు సమర్థవంతంగా పనిచేసే కొన్ని టెక్నికల్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఐదు ప్రోడక్ట్ ఐదు టెక్నికల్స్ అయితే సో బెస్ట్ కాంబినేషన్గా. సో మీకు ఇవి ధర కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో మామూలు రిజల్ట్ అయితే మనకు బ్రహ్మాండంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీటిని ఎవరైనా మంచి రిజల్ట్ కావాలి అనుకునే వాళ్ళైతే వీటిని స్ప్రే చేసుకోండి. ఈ కా వీడియోలోకి వెళ్తే అన్న, సో మనకు ఇప్పుడు మనకు ఒక మూడో స్ప్రేయింగ్ చేసే దశలో మనకు ఈ అక్కడక్కడ పూత దశ అనేది కూడా ఏర్పడి ఉంటుంది. సో మీరు గులాబీ రంగు పురుగు సమస్య కూడా దీంట్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దోమకు తామర పురుగుతో పాటు గులాబీ రంగు పురుగుకు స్ప్రే చేయాలంటే స్ప్రే చేసుకోవచ్చు, లేక నెక్స్ట్ స్ప్రేయింగ్లో కూడా చేసుకోవచ్చు. అది కాకపోయినా సో ఖచ్చితంగా అయితే మనకు పూతలు పిందెలు అనేది అధికంగా వచ్చి మొక్క పెరుగుదలకు మాత్రం ఖచ్చితంగా అయితే ఈ స్ప్రేయింగ్లో అయితే యాడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరైతే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే చెప్తాను. సో కొంచెం ధర కూడా మనకు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు విత్ కాంబినేషన్తో అన్న. సో ఒక ప్రోడక్టే కాదు, రెండు కాం ప్రోడక్ట్ కాంబినేషన్తో అయితే మీకు చెప్తాను. చాలా మంచి ప్రోడక్ట్లు ఇవి. సో వీటిని మించిన మందులు అయితే మనకు లేవు. దోమకు కానీ తామర పురుగు కానీ లేకపోతే మనకు ఈ మంచిగా పూత పిందెలు అనేది వచ్చి రాలిపోకుండా సెట్ అయ్యే విధంగా అన్న ఈ కాంబినేషన్స్ అయితే. సో ప్రతి ఒక్కరైతే వీటిని వాడుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే పూర్తిగా అయితే చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం నేను అందిస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుందండి. సో మన వీడియోస్ అయితే చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ మనకు లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. సో ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. చాలామంది మన వీడియోస్ అనేది అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి పత్తి, మిరప వివిధ వ్యవసాయ రంగానికి చెందిన పురుగు మందుల గురించి అయితే మీకు పూర్తి సమాచారం అనేది నేను అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని లైక్ చేయగలరు. సో వీడియోలోకి అయితే వెళ్దాం మనం. ఈ మూడో స్ప్రేయింగ్లో మనకు ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య అనేది అధికంగా ఉంటుంది. సో దాంతోపాటు మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య పూత దశ అనేది ఏర్పడింది అనుకుంటే ఈ గులాబీ రంగు పురుగు కూడా మనము యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు పూత అనేది అధిక సంఖ్యలో వచ్చే విధంగా అయితే మనం ఈ మూడో స్ప్రేయింగ్లో అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మొక్క అధికంగా పెరిగి మనకు బ్రాంచెస్ అనేది మంచిగా వచ్చే విధంగా కూడా ఈ కాంబినేషన్లో అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ మూడో స్ప్రేయింగ్ అనేది చాలా ప్రధానమైనది. సో అన్ని రకాల రసం పీల్చు పురుగులు అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు వీటన్నిటిని కంట్రోల్ చేసుకునే ప్రోడక్ట్లో మొదటి ప్రోడక్ట్ అయిన ఈ అదామా కంపెనీకి చెందిన తర్బుట్ అండి. సో ఇందులో మనకు టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు పదిహేను శాతం ఈసీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం ఈ తెర తామర పురుగు అలాగే మనకు పిండి నల్లి, తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ చేయడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీనికి మీరు కాంబినేషన్గా అయితే మీరు అదామా కంపెనీకి చెందిన ఫ్లేమ్ బర్జ్ అయితే వాడుకోండి. సో ఫ్లేమ్ బర్జ్ మీకు అవైలబుల్గా ఉంటే వాడుకోండి, చాలా ఏరియాలో అది దొరకకపోవచ్చు. సో ఈ అదామా కంపెనీకి చెందిన తర్బూట్ అయితే అవైలబుల్గా లేకపోతే టైచి కానీ కీఫన్ కూడా వాడుకోవచ్చు దీని కాంబినే దీని దీని ప్లేస్లో అయితే. సో మనకి దీనికి మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా రావడానికి ఈ కోరమండల్ కంపెనీకి చెందిన ఫ్యాంటాక్ ప్లస్ అయితే వాడుకోండి రెండు వందల యాభై ఎంఎల్ని అయితే. సో దీని కాంబినేషన్లో అయితే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. పూత పిండి అనేది మంచిగా వచ్చి మనకు ఈ గ్రోత్ అనేది రావడానికి కూడా ఇది సమర్థవంతంగా అయితే తోడ్పడడం జరుగుతుంది ఈ ఫ్యాంటాక్ ప్లస్. దీంతోపాటు మనకు ఈ అదామా కంపెనీకి చెందిన తర్బుట్ అయినా వాడుకోండి. మీకు ఈ టాల్ఫిన్ పైరాడ్ అనేది ఈ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కీఫాన్ కానీ మనకు టైచి కానీ దొరుకుతున్నాయి. సో వాటినైనా కూడా ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి మొదటి ప్రోడక్ట్లో అయితే. మీకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య అనేది అధికంగా ఉన్నట్లయితే సో మీకు ఈ కీఫన్ టైచీ కాకుండా మీకు ఈ రెండో ప్రోడక్ట్ ఏంటంటే యూపీఎల్ కంపెనీకి చెందిన ఉలాలా ఇన్సెక్టిసైడ్ అండి. సో ఇందులో మనకు ఈ వచ్చి మనకు ఫ్లోనిక్ కామెడ్ అనేది మనకు యాభై శాతం డబ్ల్యూజీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ ఉలాలాలో వచ్చి మనకు దీంట్లో మనం ఒక ఎకరానికి వచ్చి ఎనభై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉలాలాను వచ్చి మనము దీన్ని వాడడం వల్ల అయితే మనకు దోమ సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే తామర పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్క మెతకదనానికి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు పూతకి అలాగే దీనికి ఈ కోరమండల్కి చెందిన ఫ్యాంటాక్ ప్లస్ అయినా మీకు ఏదో ప్రమోటర్ని ఇసాబియన్ కానీ అలాగే బయోవిటా కానీ అలాంటి ప్రమోటర్ని అయితే ఒకటి స్ప్రే చేసుకోండి. కాంబినేషన్లో అయితే మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రొఫెక్స్ సూపర్ కానీ అలాంటివి ఈ గులాబీ రంగు పురుగు సమస్యకు యాడ్ చేయాలనుకుంటే చేసుకోండి, లేకపోతే నెక్స్ట్ స్ప్రేయింగ్లో కూడా చేసుకోవచ్చు. సో ఈ ఈ ఉలాలాని దాంతోపాటు మీరు ఈ ఫ్యాంటాక్ ప్లస్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకో స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో సో దాంతోపాటు మనకు ఎన్పికే న్యూట్రియన్స్ అయినా మూడు త్రిబుల్ నైన్టీన్ కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఈ తామర పురుగు సమస్య అలాగే దోమ సమస్యకు నివారణకై మీరు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్నైనా కూడా వాడుకోవచ్చు. సో ఇందులో మనకు ఫిప్రోనిల్ అనేది మనకు నలభై శాతం, అలాగే దీంతోపాటు మనకు ఈ ఇమిడాక్లోప్రిడ్ అనేది నలభై శాతం డబ్ల్యూజీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు ఈ గరుడ కంపెనీకి చెందిన పోలీస్నైనా కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది ఇది మీరు కాంబినేషన్లో మీకు గ్రోత్ ప్రమోటర్ని ఒకటి కంపల్సరీగా యాడ్ చేసుకొని, లేకపోతే మీరు త్రిబుల్ నైన్టీన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. త్రిబుల్ నైన్టీన్ అన్నా లేక థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అన్నా కూడా కలిపి స్ప్రే చేసుకోండి. సో అది కాకుండా మీరు ఈ ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అయినా కూడా వాడుకోవచ్చు ఈ మూడో స్ప్రేయింగ్లో అయితే. సో దీని అయితే నాలుగో స్ప్రేయింగ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఇందులో డైఫిన్థిర్ అనేది నలభై పాయింట్ ఒకటి శాతం ఉంటుంది. సో దీంతో పాటు మనకు అసిటామిప్రైడ్ అనేది మనకు మూడు పాయింట్ తొమ్మిది శాతం డబ్ల్యూపీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై గ్రాములు అయితే స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది.
సో ఇప్పుడు నేను మీకు చెప్పిన ప్రతి ప్రోడక్ట్ అయితే ఈ పిఐ కంపెనీకి చెందిన కీఫన్ కానీ, తర్బుట్ కానీ, టైచి కానీ వీటిలో దీన్ని వీటిలో ఏది దొరికితే దాన్నైనా వాడుకోవచ్చు. సో దాన్ని వచ్చి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ని స్ప్రే చేసుకోండి. దాని కాంబినేషన్ అయితే ఫ్యాంటాక్ ప్లస్ కానీ, త్రిబుల్ నైన్టీన్ కానీ, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ఇలాంటివి ఏమైనా స్ప్రే చేసుకోండి. కాంబినేషన్లో అయితే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. అది కాకపోతే యూపీఎల్ కంపెనీకి చెందిన ఉలాలాన్ అయితే కూడా మీరు ఎనభై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఏదైనా గ్రోత్ ప్రమోటర్ని కూడా దీంట్లో కాంబినేషన్లో అయితే వేసుకోండి. సో అది కాకపోతే గరుడా కంపెనీకి చెందిన పోలీసునైనా కూడా వాడుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే దోమకు తామర పురుగుకు కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో అది కాకుండా పోతే మీరు ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అయినా కూడా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దీనివల్ల కూడా మనకు డైఫిన్థురాన్ అనేది ఉంది, అలాగే అష్టామిప్రైడ్ అనేది అందులో ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.